మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రోటరీ జిల్లా ముప్పై ఒకటి అరవైని ఎంతో అత్యంత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాడని ఆ భగవంతుడిని ఆశీర్వదిస్తూ సోదరుడు మాణిక్ చేత ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
With the consent of the station officer as well as all the Rotarians of three one six zero, shall I install the forty-first District Governor of R I District three one six zero, Doctor Sadhu Gopal Krishna, please.
Give them a big round of applause.
Sir, ఇక్కడ చూడండి sir.
twenty-five. All the assistant governor, Assistant Governor Simhapuri, Rotarian Pandasekhar Reddy, Assistant Governor Coastal, Assistant Governor Pinakini, Assistant Governor Mahanandi, Doctor G. Ravi Kumar, Assistant Governor Tungabhadra, Rotarian P. Dasarath Ramareddy, Assistant Governor Satyasai, K. Prabhakar, Mahanandi. Doctor Ravi Kumar, Assistant Governor Mahanandi, Tungabhadra. Tungabhadra, Rotarian B. Dasarath Ramireddy, Prabhakar, Assistant Governor Vijayanagara, Mahesh Sagar, Assistant Governor Mahalakshmi, Assistant Governor, Assistant Governor Kalyan Suryakant Ram Shetty, Mankar, D R R, D R R, D R, D I R, Regional Coordinator Zone seven eight nine, Vishwajit, one two three, Rotarian K. Madhava Reddy. Zone one and one two three, K. Madhava Reddy. Give them a big round of applause for the galaxy of uh, the Assistant Governors of for the year twenty-four twenty-five of R I.
We have twelve zones, Karnataka six zones, Andhra Pradesh six zones. So they are all stalwarts. See, uh, without the support of uh, s- uh, leaders, we cannot do anything. Like a king can't do anything. So they should have knights. They are all my uh, right hand, left hand. They are they are going to give full support to me to bring the district three one six zero to a newer heights. So let us hope and wish this next year మన ల్యాండ్ మార్క్గా చేసి సక్సెస్ఫుల్గా చేస్తామని మా అసిస్టెంట్ గవర్నర్స్ వాళ్ళ యొక్క సపోర్ట్ నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you very much. I wish all success.
క్లబ్లు ఉన్నాయి, మీ అందరికీ తెలిసి ఇందాక ఈవినింగ్ కూడా ఇన్స్టలేషన్ జరిగింది. సో ఈ రోటరీ సంస్థ పంతొమ్మిది వందల ఐదులో ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున కేవలం నలుగురు సభ్యులతో ప్రారంభించబడి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలలో సుమారు ముప్పై ఏడు వేల క్లబ్బులతో పద్నాలుగు లక్షల సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అలరారుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ. That's only N G O. వరుసగా పదహైదు సంవత్సరాలుగా నావిగే చారిటీ నావిగేటర్ అనేటువంటి ఒక సంస్థ నుంచి హైయెస్ట్ మెరిటోరియస్ అవార్డు తీసుకుంటూ స్టూవర్డ్షిప్, మెరిట్ అన్నీ కూడా క్వాలిటీ, సర్వీస్, డిసిప్లిన్, ట్రాన్స్పరెన్సీ అన్ని పారామీటర్స్లోనూ నంబర్ వన్గా నిలిచిన ఏకైక స్వచ్ఛంద సంస్థ. మీకు రోటరీ అంటానే ఏం గుర్తొస్తుంది? Pulse polio. Pulse polio కార్యక్రమం ద్వారా రోటరీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి పల్స్ పోలియో వ్యాధి రాకుండా ఈ పోలియో డ్రాప్స్ ద్వారా కొన్ని వేల నాలుగు వేల వందల కోట్ల పైన ఖర్చు పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దాన్ని నిర్మూలించడం జరిగింది. జస్ట్ కేవలం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఒక రెమినెంట్స్ ఉన్నది, అది కూడా త్వరలో పోతుంది. సో అలాగే స్వచ్ఛ ఉదయం మా, మా ఇన్స్టలేషన్ ఆఫీసర్ రవి గారు చెప్పారు. రవి గారు నాకు ఇప్పుడు కాదు, నేను సిఏ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నా సిఏ, అప్పటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్. సో ఆయన మాకంటే ముందు రోటరీలో వెళ్ళి ఆయన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎప్పుడో చేశారు. వాళ్ళ శ్రీమతి రాజలక్ష్మి గారు కూడా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్. వాళ్ళు మా స్నేహానికి పునస్కారంగా ఆయన రోటరీ నేను గవర్నర్గా డిక్లేర్ అయిన వెంటనే కూడా ఇన్స్టలేషన్గా రావాలి మా ప్రొద్దుటూరుకి అని నేను కోరాను. ఆయన ఏ తమ్ముడు నేను ఎప్పుడు చెప్పినా నేను వస్తాను, ఒక వన్ ఇయర్ సీనియర్ అయినా తమ్ముడు అన్నానే అనుకుంటాం. So he has come all the way for my at my request. ఇప్పుడు I recognize the presence of so many people. ఇక్కడ మన లింగారెడ్డి గారు వచ్చారు, ఎంఏ ఎక్స్ఎమ్మెల్యే గారు, తర్వాత నరాల రామారెడ్డి శతావధాని గారు వచ్చారు, నా వాకర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ వచ్చారు, past district governor Lions Club Chandraprakash గారు వచ్చారు. ఇలా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ వీళ్ళందరూ కూడా stalwarts. With their support, with the support of all Rotarians of three one six zero, మీ అందరి నా మీద పెట్టిన నమ్మకానికి నేను కృతజ్ఞత. ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నా సేవను నేను చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, డెఫినెట్గా ఈ ఇయర్ అనేది ఒక రిమార్కబుల్గా ఉండేటట్లు నేను నా సాయశక్తులా చేస్తాను. దానికి నా సపోర్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ ఉన్నారు పన్నెండు మంది, డిఆర్, డిఆర్, తర్వాత presidents, secretaries, district officers, zoners అందరి సహకారంతో డెఫినెట్గా సక్సెస్ సాధిస్తాము. తర్వాత ఈ సందర్భంగా మా తల్లిదండ్రులు ఆ, ఈ వేదిక మీద ఉన్నారు. మా అమ్మ నాన్నల ఆశీస్సులు, వాళ్ళు నేర్పించింది ఒకటే, బీ గుడ్ do good. చేతనైతే ఎవరికైనా సహాయం చేయండి, ఎవరికి హాని చేయొద్దు అన్నారు. అదే ఫాలో అవుతున్నాను. నా పిల్లలు కూడా నేను అదే చెప్తాను. నాకు ఇద్దరు అబ్బాయిలు, కృష్ణ సందీప్, చందన.
Please come here. వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఈరోజు ఇక్కడ ఉండను. వాళ్ళకి ఎన్ని టెన్షన్స్, వాళ్ళ పాపం చిన్నపిల్లలు, వాళ్ళ మించిన కెపాసిటీ నేను వర్క్ ఇస్తున్నాను. ఆఫీస్ వర్క్ చూసుకుంటూ అన్నీ నాకు కోఆర్డినేట్ చేస్తున్నారు. Please come. I proud to introduce my son. Come. First of all, my best of, I don't say better off, best of. So forty one years మా రోటరీ డిస్ట్రిక్ట్ ఫార్టీ వన్ ఇయర్స్ అయింది. నా మ్యారేజ్ డే ఈ రోజుకి ఫార్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. అది కోఇన్సిడెన్స్, బహుశా అది గాడ్స్ గ్రేస్ అనుకుంటున్నా. సో బిగ్ నా సక్సెస్కి కారణం మా అర్ధాంగి. నా ఒకటే చెప్తుంటా, మా ఫ్యామిలీ is my strength. నాకు బ్రదర్స్ ఇన్ లా, ఇక్కడ నేను ఉద్యోగాలు పదహైదు సంవత్సరాలు చేసి వదిలివేసి వచ్చాను. మా బ్రదర్స్ ఇన్ లా, మా కో బ్రదర్స్ డాక్టర్ లక్ష్మీనరస గారు నాకు స్ఫూర్తి, సుబ్రహ్మణ్యం డాక్టర్ గారు, అందరూ ఎస్ ఎస్ ఎస్, మాది ఏం మారలేదు, అందరూ డాక్టర్స్. నేను కూడా డాక్టర్ కావాలని at the age of fifty years doctorate చేశాను. సో అలా అలాగే నెక్స్ట్ ఏంటి, నా అనదర్ అంబిషన్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా చేయాలి సేవలు అని. ఈరోజు ఆ కళ నెరవేరింది. ఇందులో ఎంత కష్టం ఉంది, కానీ ఇష్టమైన చోట కష్టం అనిపించదు. అందుకే పిల్లలకి కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవని చెప్తుంటా. సో నేను నా మామగారు జింకా సుబ్బరాయుడు గారు, సుబ్బం వాళ్ళు నాకు నేర్పించారు డిసిప్లిన్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేర్పించారు, క్రమశిక్షణ నేర్పించారు. సో ఇలా ఒక్కొక్కరి దగ్గర ఒకటి. ఇంకో మామగారు ఉన్నారు సుబ్బన్న గారు, ఆయన నాకు అంటారు, మీరు ఆయన ఏదో ఒక ఒక మెతుకు కూడా వేస్ట్ చేయకూడదు అంటాడు ఆహారం. అందువల్ల నేను ఎప్పుడైనా ఏ బఫే కానీ ఏదో కానీ నేను వేస్ట్ చేయను, కావాల్సింది పెట్టుకుంటాను. అదే పాలసీ. పుస్తకం చదువుకో. మా చిన్నాన్న చనిపోయాడు వెంకటస్వామి గారు అని, ఆయన రిమైన్ టు బి బ్యాచులర్. ఆయన అన్నాడు, బుక్స్ చదువుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి, పుస్తకం తల వంచుకొని చదివినా తల ఎత్తుకొని జీవించేలా చేస్తుంది పుస్తకం అన్నాడు. అది ఫాలో అవుతున్నాను. ఇలా మా కా మా బావగారు కవి జింకా సుబ్రహ్మణ్యం, కవిగా వృత్తి నాకు చార్టెడ్ అకౌంటెంట్, ప్రవృత్తి సేవ, సాహిత్యం. అందువల్ల ఇలా మనిషి పరిపూర్ణంగా ఎదగాలంటే అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్లో ఉండాలి. నాకు బంగారం ఏంటంటే నలభై ఒక సంవత్సరాల పాపం ఒక తులం బంగారు కొనివ్వని నన్ను అడగలేదు మా ఆవిడ. <laughs> So I will say with my wife I'm hero, otherwise I may I can say I'm zero. But Rotary నాకు రోటరీలో చేర్పించిన వ్యక్తి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ప్రభు గారు. Is my mentor. ఇప్పుడు నాకు ఈ డిస్ట్రిక్ట్ అడ్వైజర్గా ఉన్నారు. ఆయన నన్ను ఏ చేర్పించకపోతే నా లైఫ్ వేరేగా ఉండేదేమో. రోటరీలో చేరినాను. ఏమేనంటే మనం సర్వీస్ చేస్తాం, ఒక్కరు చేసేదానికి అదే ఇద్దరు చేసేదానికి కలిసికట్టుగా కమ్మిగా ఒక టీమ్గా చేయడానికి. టీం అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్. ఆ టీమ్ ఎఫర్ట్, సినర్జీ అంటారు దాన్ని, రిజల్ట్ will be more. తర్వాత ఆయన నా ప్రోత్సాహంతో నేను చేరాను. నేను ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు పదమూడులో Rotary district three one six zero నుంచి అమెరికాకి నేను ఒక ఐదు మంది బృందాన్ని, డిఎస్సి అంటారు, group study exchange, cultural ambassadors, నేను వెళ్ళాను. నా సొంత డబ్బులతో ఇప్పుడు వెళ్ళొచ్చు నేను ఖర్చు పెట్టుకోని, కానీ ఆ రిసెప్షన్, మనకున్న ఆదరణ, వన్ మంత్ అక్కడికి వెళ్ళాము ఐదు మంది టీము, అన్ని క్లబ్స్ విజిట్ చేశాము, వాళ్ళ చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళడము, ఇట్లా అన్ని రకరకాల అది because of Rotary I could get it. So I always say that. So I'm proud of, I proud to say I'm Rotarian. So అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేరాలనే దానికి టైం లేదు. ఒక ట్వంటీ ఫైవ్ వన్ రీజన్స్ ఉన్నాయి. అందు చేరినందువల్ల మీరు ఈరోజు రోటరియన్గా జాయిన్ అయితే పద్నాలుగు లక్షల మంది నీకు ఫ్రెండ్స్ అవుతారు, నీకు నెట్వర్క్ ఉంటుంది. బ్రిటిష్ సామ్రాజ్యం రవి అస్తమించిన సామ్రాజ్యం అనేవాళ్ళు కాదు, రోటరీ రవి అస్తమించని సేవా సంస్థ అన్ని దేశాల్లో ఉంది. There is no sunset for Rotary. So that is the beauty of it. So next మిత్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ, అందరినీ నేను పేరు పేరున చెప్పలేని పరిస్థితి. ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకున్నా, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం జీకే సాధు ఫౌండేషన్ అనే సంస్థ నేను రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించాను. దాని ద్వారా నేను కొన్ని సేవా కార్యక్రమం చేస్తున్నాను, కానీ రోటరీ ద్వారా ఇప్పుడు దాన్ని ద్విగుణీకృతం చేస్తున్నాను. ఎస్, నేను వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మన రోటరీ సంస్థకు ఒక ఈ ఆల్రెడీ నేను ఒక ఇరవై వేల డాలర్లు ఇప్పటికే మేజర్ డొనార్ అయి ఉన్నాను. ఇంకొక ఇరవై ఐదు వేల డాలర్లు అంటే రెండు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ సంవత్సరం నేను దానికి డొనేషన్గా ఇవ్వదలుచుకున్నాను మా సంస్థ తరపున. మా రవి అన్న గారు వచ్చి ఈ సింబాలిక్గా ఈ చెక్ని స్వీకరించవలసిగా నేను కోరుతున్నా. చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటారు. చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటే మన ఇంట్లో ముందు మొదలు పెట్టాలి, ఒకరిని అడిగే ముందర మనం ముందు పాటించాలి అంటారు. అలాగే so we have to practice before we preach. So మా మా మాణిక్ పవార్ గారు is doing, ఆయనకు యాక్సిడెంట్ జరిగి హెల్త్ బాగాలేకపోయినా has done excellent job. I really congratulate him heartily, has done so nice. And ఇంకో ముఖ్య విషయం చెప్పాలి, మా ట్రైనర్ సతీష్ గారు మన రోటరీ జిల్లాలో మొట్టమొదటి ఎండోమెంట్, ఇప్పుడు నేను ఇచ్చినట్టు ఎండోమెంట్ ఫస్ట్ ఆయన ఈ జిల్లాలో, ఆ తర్వాత చాలామంది ఇచ్చారు, మన సురేంద్ర గారు అట్లా. తర్వాత ఫస్ట్ ఏకేఎస్, ఏకేఎస్ అంటే ఆర్ట్స్ క్లబ్ సొసైటీ మెంబర్ అంటారు, రెండు లక్షల యాభై వేల డాలర్లు, దీన్ని పది రెట్లు అన్న already A K S member. So A K first A K S Satish గారు, వారికి please give give big round. It's not ఎంతో హృదయం ఉండాలి, కోటీసులు ఎంతమంది ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ క్లాస్మేట్ మిత్రుడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోన్ ద్వారా ఇప్పుడు పిలుస్తానికి పనులు అవుతాయి. సో ఆయన మన సతీష్ గారు నాకు ట్రైనర్గా రావడం కూడా నాకు అదృష్టం. Is taking lot of my effort to me. ఇప్పుడు డైరెక్టరీ నేను రిలీజ్ చేయబోతున్నాను. ఆ డైరెక్టరీ రిలీజ్ చేయడానికి ప్రతి ఒక్కరి సహకారం ఉంది. మీ అందరి సహకారము, మీ యొక్క మీరు పెట్టిన నా మీద ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయనని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. I thank each and D R S C Chinnapareddy గారు, ఆయన నాకు స్పిరిట్. ఆయన కరోనాలో అన్ని క్లబ్లు ఫిజికల్గా విజిట్ చేసి ఆయన ఏ ప్ర మన ఇండియాలోనే ఎవరు చేయని కరోనాలో నంబర్ వన్ పీడీజీగా అనిపించినారు. అండ్ కరోనా పీడీజీ అనే సరదాగా అంటుంటారు మా వాళ్ళు.
So these are so all other P D G. P D G అంటే నేనేమంటున్నా అంటే పీడీజీ అంటే పెర్ల్స్, డైమండ్స్ అండ్ జెమ్స్ అని అర్థం. సో వాళ్ళు ఉంటేనే ఏదైనా మనం సక్సెస్ సాధించగలం, జిల్లాకు వెన్నెముక లాంటి వాళ్ళు. సో వీళ్ళందరూ ఈరోజు అభిమానంతో నా దగ్గరికి వచ్చారు. ఈ మధ్యనే జోషి ప్లీజ్ రాయచూరు నుంచి వచ్చారు, శివగిరీష్ ఇద్దరు కూడా. వాళ్ళందరూ ట్రైనింగ్ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్కి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ అసెంబ్లీ సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఇదే ఇదే గ్రాండ్ రివల్ మనకన్నా ఎక్కువ బాగా చేశారు వాళ్ళు. సరే, ఇంకొకటి చెప్పబోతున్నాను. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ముప్పై ఒకటి తిరుపతిలో, జనవరి ఇరవై తొమ్మిది ముప్పై అక్కడ తిరుపతిలో మనకి కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఆగస్టు మంత్లో మెంబర్షిప్ సెమినార్ అనేది జరుగుతుంది లిటరసీ మీద బీదర్లో. నవంబర్లో టీఆర్ఎఫ్ బిశ్వజిత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మనకి దా టీఆర్ఎఫ్ సెమినార్ ఇక్కడ దావణగిరిలో జరుగుతుంది. వారు చైర్మన్గా ఉంటారు. సో దానికి కూడా మన సభ్యులందరూ అక్కడికి రావాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమం అయితేనే రోటరీ డైరెక్టర్ని రిలీజ్ చేయాల్సిందిగా నేను రవి గారిని కోరుకుంటున్నాను. So I once again thank each and every one of you. So నేను అందరినీ పర్సనల్గా ఇప్పుడు పలకరించలేకపోవచ్చు, ఉండి డిన్నర్ ఉంచి స్వీకరించి ఆశీర్వదించి వెళ్ళాలి. Thank you. ఏంది ఈ కార్యక్రమం అయిన తర్వాత మనకి ఏమైనా ఉన్న ఫెలిసిటేషన్ నాకు అమ్మాయి లేరు కదా, బహుశా దేవుడు లేని కొరత తీర్చాడు. మాకు మా అమ్మాయి అమెరికాలో హెల్త్ కేర్ మేనేజ్మెంట్లో జాబ్ చదువుకొని అక్కడ ఎంబీఏ చేసి అక్కడ జాబ్ చేస్తానుంది. మా అబ్బాయి లవ్ మ్యారేజ్ చేస్తున్నాడు. నేను I accepted. నేను జిఎస్సి టీం అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళ యూనివర్సిటీకి నేను గెస్ట్గా వెళ్ళాను, నేను కలిశాను. అప్పుడు మా అబ్బాయి చెప్పలేదు, జస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఉందంటే కలిశాను. వన్ ఇయర్ తర్వాత నేను సంబంధాలు చూసి అప్పుడు చెప్పాడు. Then he revealed. So so I really proud of my daughter in law and my son, and she takes care of all everything office meticulously. So నాకు లైక్ ఎ డాటర్ కంటే ఎక్కువ అనుకోండి.
Nagar for release of the district directory. The chief editor, Rotarian V. Rajagopala Reddy, associate editor, Rotarian Mudiyamma Jagadish, and Rotarian A. Tukaram, Rotary Club of Proddatur.
ఈ డైరెక్టరీని మన రాయచూరులో జరిగిన పర్సన్ సర్చ్ ప్రోగ్రాము, ఈరోజు ఇప్పుడు జరిగే ఈవెంట్ని కూడా కలిపి మేము బుక్స్ అన్ని రిలీజ్ చేసి మళ్ళీ అందరికి ఇస్తాము. ప్రస్తుతానికి ఒక పది బుక్స్ మాత్రమే ఉన్నాయి. సో మీకు తర్వాత అన్నీ మేము అందజేస్తాం ఈ ఫొటోస్తో పాటు కలిపి. So please give big round of applause. Thank you very much. And this I would like to just honour them at this moment itself, the editorial team.
ಚಪ್ಪಾಳೆ.
Senior most past Rotarian of Mid Town Club. ఎన్నో ఈయన ఆధ్వర్యంలో మిడ్ టౌన్ క్లబ్ ఎన్నో మంచి మంచి క్రియేటివ్ ప్రోగ్రామ్ చేశాం, ఇది చేయబోతున్నాం. Thank
January twenty twenty-five. Audio, please.
Tukaram. Tukaram గారు ఎక్కడ? ఈయన ఆల్రెడీ ఇప్పుడు no twenty four twenty five ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు Mid Town Club and also is associate editor. Please, thank you. Yeah, Prabhakar, Tarak లేడా? Tarak come. They are my personal secretaries. They are doing excellent job. Of course, all other staff are also supporting, but still they are particularly for directory. Stall. Yeah. My personal P A, తమ్ముడు లాగా నాకు. మా చిన్నోడు అమెరికాలో ఉన్నాడు పాపం, వీడే నాకు ఆ కొరత చూస్తుంటాడు, అన్నీ చూసుకుంటాడు మా ఇంట్లో. Yes, Prabhakar, Tarak, yeah, director. Okay, అంతే. Jagadish join. Please give big round of applause.
Give them a big round of applause. The man who has uh, done the wonderful job as the chief editor, Rotary.
R I district three one six zero గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసిన సాధు గోపాలకృష్ణ గారికి వేద పండితులచే ఆశీర్వాదం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీరసాదనో. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ ఇత్రియవతో. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం మమాగ్నే వర్చో ఇహ వే స్వంతు వయం తేందానాతనవం పుషేమ. మహ్యం నమంతాం ప్రయతస్తయస్వా త్వయా దక్షేణ పృతనాజయేమ. మమ దేవ ఇహ వే స్వంతు సర్వ ఇంద్రావంతు మరుతో విష్ణురగ్నిః శతమానం భవతి శతాయ పరశ.